ఫ్రెండ్స్, హైడ్రా తెలుసు కదా మీకు? హైడ్రా అందరికీ తెలుసు, ఎందుకు తెలియదు? హైడ్రా వాళ్ళు కొరివేములలో లేఅవుట్లు, అంటే అనాథ లేఅవుట్లో 7 ఎకరాల 16 గుంటలు కాంపౌండ్ వాల్స్ అన్ని పడగొట్టారు. వితౌట్ టేకింగ్ ఎనీ పర్మిషన్స్ వాళ్ళు ముందు కాంపౌండ్ వాళ్ళు కట్టేయడము, తర్వాత రెగ్యులేషన్ పెట్టడము అనేటివి ఇట్లాంటి కథలు చేస్తుంటే ఆ ఊరి వాళ్ళు దగ్గరుండే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే హైడ్రా వెళ్ళి అక్కడ గోడలన్నీ నిన్న వెళ్ళి కూలగొట్టేసింది అనమాట. ఈ విధంగా ఎట్లయిపోయిందంటే అండి, అసలు ఆ కాంపౌండ్ వాళ్ళు కొడతా అంటే మున్సిపల్ వాళ్ళు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదేమో. అసలు లేఅవుట్ లేకుండా వాళ్ళు, లేఅవుట్ అప్రూవల్ లేకుండా వాళ్ళు మున్సిపల్ అథారిటీస్ ఎలా వాళ్ళు కట్టేటప్పుడు ఎందుకు అబ్జెక్షన్ చేయరు ఏమో కూడా తెలీదు. ఎందుకంటే ఇప్పుడు మామూలు ఇప్పుడు టౌన్లో అయితే జస్ట్ ఇలా కడతా అంటే ఇప్పుడు ఎప్పుడు తిరుగుతుంటారు వాళ్ళు వచ్చి మీరు పర్మిషన్ తీసుకున్నారు లేదా అవన్నీ కూడా అడుగుతారు. ఎందుకంటే they want revenue అనమాట. అదే ఇంత పెద్ద లేఅవుట్ వేస్తుంటే వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేసేంతవరకు ఏం చేస్తున్నారనేది తెలీదు. వాళ్ళు వెళ్ళేసి ఇప్పుడు మళ్ళీ దానికి స్పెసిఫిక్గా ఊరు వాళ్ళు కట్టిన తర్వాత వాళ్ళు పోయి కంప్లైంట్ ఇవ్వడము, తర్వాత హైడ్రా వెళ్ళి పడగొట్టడం, ఇవన్నీ కూడా డబల్ డబల్ పని, హైడ్రాకు ఖర్చు. ఇట్లాంటి వ్యవస్థలో వాళ్ళు అంతా పని చేయకుండా ఉంటే ఇట్లా పనులన్నీ డబల్ డబల్ పనులు అవుతాయండి. Thank you.